Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా సాయి, మా ఫ్రెండ్ ఆల్మోస్ట్ పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్కసారి కూడా కలవలేదు. ఈరోజు అన్నయ్య ప్రాంక్ చేస్తున్నాం. ఏంటంటే motion గోళీ వేసి కూల్ డ్రింక్లో దేంట్లో థమ్స్అప్లో కల్పిద్దామని ఫిక్స్ అయినాము. చూడాలి ఇప్పుడు ఆడనైతే ఇది కలిపినాక ఫోన్ చేసి రమ్మంట. వచ్చినాక ఛాలెంజ్ డేర్ ఇస్తానికి, డైరెక్ట్ కాదు, డేర్ ఇచ్చి ఎట్లా అంటే ఏమిద్దాం డేర్?
దించకూడదా? హ్యాండ్ పట్టుకోకుండా లేపాలి ఒకటేసారి.
లేపాలి ఒకటేసారి అంట. మా యశ్వంత్ నాడు ఇస్తుంది డేర్ మనకి, అందుకే ఆ డేర్తో చేస్తున్నా. సాయి నీ మీద అయితే నాకు పగ లేదు, ఏం లేదు, కానీ ఏంటంటే ఫ్రస్ట్రేషన్, పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్కసారి కలవలేదు అని చెప్పేసి ఫ్రస్ట్రేషన్.
ఫ్రస్ట్రేషన్ ఉంది.
ఓకేనా? రైట్, ఇది కలిపినాక మా అంతా వీడియో ఇస్తా, అప్పుడు కలుద్దాం. ఏదో గైస్ కలుపుతున్నా Motion tablet.
ఇగో మన బండి అది.
ఆ రాము చెప్పారు, ఏమైతే నాకు కూడా తెలియదు, కానీ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాం నేను యశ్వంత్ మేము అందరం.
చిన్న ఎక్స్పెరిమెంట్ లాంటిది. పక్క పెట్టారు అది.
కలిపినా ఏమైతుందో అయితే తెలియదు, జస్ట్ వెయిటింగ్.
అరే పర్లేదు పర్లేదు, దీన్ని కూడా షేక్ చేయి. ఇది కూడా ఓపెన్ చేయరా? అది ఇటు.
పట్టుకోవాలి అది.
అరే కలవలేరా మంచిగా?
నాది కూడా ఓపెన్ చేస్తుంది, ఎందుకంటే ఆయనకి నాకు డౌట్ రాకుండా అని. ఏమైందో చూడాలి. ఆయన ఇంకా లిఫ్ట్లోకి వెళ్ళి దిగలేదు.
చూడండి ఇంకా కలవలేదు, ఇంకా అది కనిపిస్తుంది. షేక్ చేయి, రెండు షేక్ చేయి, షేక్ చేయి, ఏం కాదు. అరే అవపడుతుంది మచ్చా,
మచ్చా
అవపడుతుంది ఇంకా అది.
కొట్టు ఆడు వస్తుంది గాయస్.
అరే అవపడుతుంది మచ్చా అది.
ఆడు రైట్ అందుకే మంచిగా పౌడర్ వేసినాక వెళ్దాం రా అన్న, నువ్వేమో వెళ్ళే చేయలే. రైట్ చాలు, ఏదో ఒకటి.
అవపడుతుంది మచ్చా.
ఏం అనిపిస్తలే మచ్చా, ఏడుంది
అది లిఫ్ట్
గాయస్ అంటుండ్రు. చెప్తా విను గైస్, డేర్ వచ్చేసి ఏం తెలుసా, డైరెక్ట్ బాటిల్ మూత తెరిచి డైరెక్ట్ పెట్టుకోవాలి, దించకుండా తాగాలి.
చేయి పట్టుకోవద్దు.
పట్టుకోవద్దు, చేయి పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దు. డేర్ ఏం తెలుసా, థమ్స్ అప్ బాటిల్ మొత్తం దించకుండా తాగాలి.
ఏ గాంధ పొన్నీరా బై,
కొంచెం మనకి
గాంధ మా సమాధానం ఎడిటింగ్ చేసుకోవచ్చు కానీ
అది మనం ఎడిట్ చేస్తుంది కానీ. ఇగో డేర్ ఇచ్చిన మా సాయిగానికి. యాక్చువల్ డేర్ మా స్టేషన్ దాకా ఇచ్చిండు, కానీ డేర్ని వేద్దాము, ఎందుకంటే యాక్చువల్లీ హాఫ్ హాఫ్ లీటర్ అన్నాడు, ఓన్లీ హాఫ్ హాఫ్ లీటర్ తాగలేమని చెప్పేసి చిన్న బాటిల్స్ పట్టుకొచ్చిన. డేర్ ఏం లేదురా, బాటిల్ మూత ఓపెన్ చేసుకొని నాన్ స్టాప్ తాగాలి.
సేమ్ ప్రాబ్లం.
తాగక ముందుకే వస్తుందిరా మీకు.
ఎట్లయినా కానీ నాకు అవన్నీ తెలియదు,
సరే
ఏం చేయాలి?
నాన్ స్టాప్
ఆఫ్ అన్న తాగు.
అవి ఏం చేయాలి?
ఆపకుండా తాగాలి.
చేయి పట్టుకోవద్దు.
చేయి పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దు, నవ్వద్దు, ఇవ్వద్దు, ఏం లేదు.
ఎట్లా ఎట్లా ఇట్లా తీసి
రైటా? డైరెక్ట్ నోట్లో పెట్టుకోవాల్సిందే. ఏ నీ ఓపెన్ చేసినాం బేటా, అయ్యో చూసావా? ఇంకా రైటా?
ఏ ఇందాక ఉప్పు వచ్చినాయి కదా నేను.
1
అవు ఫస్ట్ ఆగరా, వీడు క్యాప్తో లోపల ఎట్లా పెట్టుకోవాలరా?
1 2 3.
అరే చేయి పట్టుకోద్దు అన్నాడు, కుదరి పట్టుకున్నాడా?
Sorry
okay okay okay.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏ కానీ కానీ కానీ
అయిపోయింది. కాలే కాలే కాలే, నువ్వు కానీ.
చేయి పట్టుకోద్దు అన్నాడు
అరే నేనే మర్చిపోయినా. సరే వాడదింగిన. 1
వీడు అప్పుడే.
ఇంకొంచెం తాగు ఇంకా.
అది
రైటా? 1 1 2 3. అయిపోయింది గైస్, మనోడు ఓడిపోయింది.
గైస్ ఫస్ట్ చేయి పట్టుకున్నాడు, సగం తెంగింది గైస్.
సరే.
తర్వాత నేను తాగినా గైస్.
ఓకే ఓకే.
నిజంగా చెప్పరా, ఓంది తక్కువ ఉందిరా.
ఇదే
కానీ కానీ ఇంకో ఇంకొంది. కానీ కానీ కానీ
నీదే తప్పు.
సరే నాకు గుట్రా బెయ్యి, నువ్వు తాగు, నేను తాగు, ఆయన తాగు.
పంది గైస్ అడు
కానీ మొత్తం కానీ.
మొత్తమా?
ఆమాలా ఎట్లా అనిపిస్తుంది?
ఇందాకనే మటన్తో అన్నం తిన్నా, చల్లగా
మటన్ అమ్మమ్మ.
వీడియో.
సరే మనోడు హ్యాట్స్ ఆఫ్ చేసిండు, మంచిగా తిన్నాడు.
అందుకే పట్ట ముందుకు వచ్చింది.
యశ్వంత్ డన్నా, మన డేర్ అయిపోయింది. రివీల్ చేద్దామా వద్దా?
పర్లేదు, బాగానే ఇష్టం.
దాంట్లో ఏమైనా కలిపిరా?
ముడ కలిపిన
ఆల్రెడీ క్యాప్ ఓపెన్ ఉంది.
సుల్లిగా నాది ఓపెన్ చేసుకుని వచ్చాను, వాది ఓపెన్ చేసిన సుల్లిగా.
ఏంద్రా
ఓపెన్ చేసే ఉన్నాయి క్యాపులు అన్నీ. చలో రైట్.
ఏం కలిపారు?
ఏం కలిపిరా? యశ్వంత్ అన్నాడు. నాకు తెలియదు, నాకు తెలీదు, యశ్వంత్ అని తెలుసు.
మొత్తం లంచోడు అప్పటికి అప్పటికి అనుకున్నా క్యాప్ ఓపెన్ ఉంది అంటే లంచోడక నాకు ఇస్తుంది అన్నాడు.
ఏం కలిపిరా గైస్? Motion
లంచోడకు ఇద్దరు రాగానే అనుకున్నా.
యాక్చువల్ రెండు కలుద్దాం అనుకున్నా, కానీ మా యశ్వంత్ అడు పోనీ.
ఫస్ట్ నేను తెలియలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే తెరిచినవా తెలియలా చూసుకోవాలి. ఎవడన్నా ఓపెన్ చేయకుండా ఇవ్వాలి. ఎవడన్నా ఇస్తే ఇది ఓపెన్ ఇచ్చినాకనే తెలియాలి.
వాంది గిట్ట ఓపెన్ ఉందన్న
వెనుకనా నువ్వు ఎట్లా నమ్మినావు మరి? నువ్వు పోయి లోపల పోయినావు అమ్మ. ఇక కష్టమే. ఇక ఇక ఏమవుతుందో చూడాలి. ఇక ఒక 5 మినిట్ టైం పెట్టుకో.
ఏమైతే చూడాలి ఇప్పుడు.
టైం ఎంత ఇప్పుడు
కొంచెం జంప్ చేయి అటు ఇటు.
టాబ్లెట్
అమ్మ? టైం 6 అవుతుందా?
నేను ఇయ్యా,
అది ఒకటే బాత్రూమ్ వస్తుందా?
నేనైతే ఇయ్యా. అరే ఏమ్రా నా కడుపు గుడి కూడా అంటుంది, నాకు వచ్చింది అయితే. ఏమో మన బాటిల్ ఇట్లా మారింది. ఏమిరా
అప్పటికి అనుకుంటాను నా ముద్ద క్యాప్ ఓపెన్ ఉందా అంటే అన్ని క్యాప్ ఓపెన్ ఉన్నాయి అన్నాడు. అప్పటికి స్ప్రైట్ తాగుదాం అనుకున్నా.
అది నీకు తెలివి ఉండాలి ఫస్ట్ సిల్లిగా నీకు.
అరే గంత పాపం మరి లంజోకుల్లారా.
అరే యశ్వంత్ నిజంగా చెప్పు, పెళ్ళి అయినప్పటి నుంచి ఒక్కసారి అని కలిసిండా చెప్పు.
ఫోన్ చేస్తే లేపినావా?
ఫోన్ చేస్తే లేపిండా?
2 నిమిషాలు ఉన్నాయి ఇప్పుడు కింద.
2 నిమిషాల కింద కాదు, మొన్న ఫోన్ చేస్తే లేపినా, వాడు ఫోన్ చేసిన, వాళ్ళ బాబు ఫోన్ చేసిన, వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసిన, లేపినా.
మొన్న చిప్స్ ఒరే లోపల గుడు గుడు అయిందిరా.
ఏ ఇంకా అసలు అది నాలుగైదు టాబ్లెట్ వేస్తే అనుకోవచ్చు. ఒకటే టాబ్లెట్ నీకు వేసింది మా అంటే ఒక 10-15 సార్లు పడుతుంది అంతే, ఎక్కువ కొట్టదు.
మటన్ తిన్నాడంట.
అది
ఏం తిన్నారో సాయి?
మామ మటన్ దారా?
టాబ్లెట్ చూపెట్టు రాదురా.
ఏ ఇంకా ముక్కలు బయటకు వస్తాయి.
ఒకటి మింగిన, ఒకటే మింగిన లంజోడుకులు నాలుగైదు చేసిరేమో అనుకుంటున్నా కానీ ఒకటే.
వాడు అన్నాడు ఇంకా మూడేద్దామని ఇంకా నేను ఇంకా ఒకటి దాదా చెప్పిన, ఇంకా నేను ఇంకా మంచి చేస్తున్నా.
నీకు సిగ్గులేదు లంజోడుకులు.
ఎట్లా అనిపిస్తుంది సాయి కడుపులో?
ఏ ఏముండదు, ఏముండదు ఫ్రెండ్స్.
ఇప్పటికైతే ఏం లేదు.
ఇప్పుడు ఏముండదు ఫ్రెండ్స్, ఒక 5 మినిట్ టైం పడుతుంది, ఆ తర్వాత షురూ అవుతుంది.
యాక్చువల్లీ మన దగ్గర ఇప్పుడు బాత్రూమ్ కూడా లేడు, అందుకే సేఫ్ ప్లేస్లో పట్టుకొచ్చిన. ఏడున్నారా బాత్రూంలో?
ఒకటి ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడ,
ఆడొకటి ఉంది, ఆడ పక్కనే 3-4 ఉన్నాయి వరుసగా.
అంతేనా?
కానీ దగ్గర హాస్పిటల్ మీద లేదు. నువ్వే చెప్తున్నా,
హాస్పిటల్ హెచ్ఎంటి
హాస్పిటల్ ఏడుంది?
హెచ్ఎంటి
బాపూజీ హాస్పిటల్ పోవాలి.
ఏడా?
బాబోజీ.
నా హెచ్ఎంటీ బాపూజీ హాస్పిటల్ పోవాలి పోతే.
నీకు గంతగనం అయితే అయింది, కాలు చేతులు పడిపోతా.
నేను అన్న అడిగినా మొన్న, అన్న కొంచెం ఒకటి వేసుకుంటే ఏం కదా అంటే ఒకదానికి కొంచెం ఉంటుంది, రెండు వేసుకుంటే బయట పట్టుకోపోవాల్సింది అన్నాడు.
అందుకే పెళ్ళి అయినాక
ఒకటే మాట.
నాకు కొంచెం కూడా డౌట్ రాలేరా క్యాప్ ఓపెన్.
అరే అని కొంచెం కూడా డౌట్ రాలేదు. ఎందుకు తెలుసా? ఇంకోటి తెలియలేదు నీ దగ్గర.
అది ఉంటే
ఎందుకు తెలుసా? ఏమంటారు, స్ప్రైట్ ఆల్రెడీ దాంట్లో పెప్సీ కొంచెం తక్కువ ఉంది, అది కూడా చూసుకోలే. ఆల్రెడీ దాంట్లో పెప్సీ కొంచెం తక్కువ ఉంది, అయినా కూడా చూసుకుంటారు. ఏం చెప్పాలి ఇంక?
నువ్వు పోట్ మనం లేక ఇట్లా ఇట్లా తీసి చూపెట్టినావు, నాది ఇటు ఓపెన్ ఉందిరా అని చెప్పి మేము
మంచోడు అన్నాడా?
మూడు ఓపెన్లు పెట్టినా నేను మళ్ళా.
ఒక్కటి కాదు రెండు కాదు.
అది మా తెలివి, అన్ని తెలివి తక్కువ.
మనోడు యాక్చువల్ వానికి
ఇక ఐస్ ఏం చేసిర్రంటే గ్యాప్లా నేను పండుకున్న లేపిర్రు, గ్యాప్లో కిందకి వచ్చిన థమ్స్అప్ తెచ్చిర్రు, ఏదో తాగుతున్నాం ఏమో బాగానే. అప్పటికే డౌట్ వస్తుంది, బాగానే తీసుకుంటారు కానీ ఏమో మళ్ళా తీసుకొచ్చిర్రేమో అనుకున్నా కానీ ఎంత దింగిరా నాకు తెలియదు.
కానీ తెలుగు లేదు.
చూడాలి ఆ బాటిల్ చేంజ్ అయ్యి నీళ్ళు ఒప్పుడు పోవాలి.
అరే మరి
సాయి ఏమనిపిస్తుంది సాయి?
ఏం లేదు, అనవసరంగా కిందకి వచ్చిన అనిపిస్తుంది.
ఎందుకట్లా?
ఏం చేయాలి
తెలుగు లేదు కదా కాబట్టి.
కిందికి నిన్ననేక వచ్చిరేమో అనుకున్నా నేను.
అది నీ తప్ప అది.
తుల్లిగా దాంట్లో motion టాబ్లెట్ పెడతారా? నాకేం కలగన్నానా? గుడుగుడు అంటుందిరా, గుడుగుడు అంటుంది.
ఏమిటి మామ కథ ఇక్కడ కథ.
అయితే గమ్ములకి పోవాలి, అదే బాత్రూమ్ ఉంది. రామ్. గుడు గుడు గుడు
అటు అటు రైట్. సాయి ఏమైతుందిరా?
బయటకు వస్తుందా?
బయటికి వస్తుందా?
అరే అటు motion ఇవ్వమంటే వాడు వామిటింగ్ ఇచ్చింది కమ్మేశాడు. ఏమైంది సాయి?
బయటకు
వస్తా వస్తా.
ఆపరా. నమ్మించి మోసం, దోస్తుగాలు నమ్మించి మోసం చేస్తారు.
స్టార్ట్ చేసిన.
ఏదో అనుకున్నా, ఇప్పుడు నాకు బుద్ధ తెంగిరు, నాకు అర్థం అవుతుంది. మొదల దోస్తారని నమ్మకాన్ని.
అరే యశ్వంత్ ఇటు తప్పని ఏం చేసింది చెప్పురా అమ్మ. పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారైనా కలిసిండా?
ఒక్కసారి
ఒక్కసారైనా ఫోన్ అయినా చేసిండా?
పెళ్ళైన ఒకసారి కలిసి మాతోటి.
మామ పండమ్మ గారు రోజు కలుస్తాను కదా మామ, నీ దగ్గరకు వచ్చినప్పుడు కలుస్తాను కదా.
ఎప్పుడు మామ?
ఎన్నిసార్లు రా? 2 సార్లు.
సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను 2 సార్లు రా.
వాడు నువ్వు రా, నువ్వు వస్తే వాడు రాడు. ఏందమ్మా నేను
వానికి వేయాలి కదా మన ఇద్దరం ట్యాబ్లెట్లు, వానికి వేయాలి కదా.
సరే వాడు పిలిచినప్పుడు నువ్వు వచ్చిన వారా?
వాడు ఎప్పుడు పిలిచిండ్రా?
ఎందుకు పిల్లలేదురా?
ఆడు పండమ్మ దగ్గర రమ్మన్నాడా?
రమ్మన్నాడు.
మొద్ద రమ్మనిలే ఆడు.
అరే ఈ పొద్దున ఈరోజు ఏమన్నా
మధ్యాహ్నం పొద్దున ఏమన్నాడు? నువ్వేమన్నావు?
పొద్దున పండుకున్నా, మళ్ళీ ఇప్పుడు లేచిన.
సరే అందుకే నీకు ఇచ్చినాము టాబ్లెట్లు మరి.
అది నాది వేసింది కానీ ఫ్రస్ట్రేషన్ అంతే, ఇంకేం లేదు.
పోకోవడం భోజనం టాబ్లెట్ ఏం చూపిస్తావా?
ఇంకా ఏంటంటే ఒక టాబ్లెట్ ఇద్దాం అనుకున్నా, ఆ టాబ్లెట్ గుర్తుకు పేరు గుర్తుకు, అందుకే నేను గమనం ఉన్నా. అదేం టాబ్లెట్
అటే పోతుంది.
నాకు నమ్మకం లేదురా,
రే మళ్ళీ వస్తారా?
నాకు నమ్మకం లేదురా.
అడే వాడే మన పేరింది
ఎవడు
ఇది కాదు, అగ్గిపేట మంచి
అక్కడ కొడుతుంటాడు కాదు.
నా కొడుకా.
మామా ఇదైతే నాది కాదు, యశ్వంత్ ఫ్రస్ట్రేషన్ తీసుకుంటు. నాదైతే చాలా డీసెంట్ డైరీ ఉంటుంది అది. నాది ఘోరం. ఇక నీ ముఖం అంతా ఎట్లుంటుంది తెలుసా? ఎర్ర పండు పాసినట్టు.
ఓ అది ఇస్తావేమో, దాని పేరేంద్రా, కారంతో ఉంటుంది చూడు, అది లేస్ ప్యాకెట్లో కనిపిస్తావేమో.
ఏది కాదు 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 కాదు,
నా బొచ్చుగా తింటాడు ఇప్పుడు మీరు చెప్పింది.
అది కూడా కాదు,
పోదాం.
ఏడికి లేదు.
ఏ అరే
యశ్వంత్ పోతా అంటుండ్రు రైడు.
అరే డార్లింగ్, ఏ పోతారా డార్లింగ్, అర్జెంట్ రా, అర్థం చేసుకో.
No urgent.
సుల్లిగా మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొడ, పొద్దున్న నుంచి మొడయికిరా.
వాళ్ళు పొద్దున్నుంచి నో వన్ వీక్నవురా, నీకు పొద్దున్నే రమ్మన్నా.
ఇలాంటి పనికా?
పోతా అంటున్నా యశ్వంత్. వాజా ఫోన్ తీసుకో.
సరే రారా బాయ్, నైట్ ఆడికి పోదామన్నాం కదా జింగన్ దగ్గరికి.
ఫోన్ తీసుకో.
అది నైట్ అది.
ఆ, అడుగు.
ఇప్పుడు కాదు.
అరే ఆగరా, వీడు ఒకడు నాకు ఒకడింటో ఒకడు విన్నాడు. అర్థం చేసుకోరా.
అసలు ఏంటంటే సరేనా? ఓకేనా? ఓకేగా అది తిన్నాను అయితే.
ఓకే. ఏమో మామ ఒక మాట చెప్తా విను.
ఒకటే రెండు చెప్పు మనం ఏమన్నా.
10 చెప్పు, మేము వింటాం.
ఏ రెండు చాలరా ఇక్కడ ఇప్పుడు ఎందుకంటే అంత టైం లేదు.
అర్జెంట్ పని ఉంది, పోవాలి.
ఎడికి?
ఏది బాత్రూమా?
బాత్రూమ్ బాత్రూమ్ పోతారా?
రుకు రుకు. సాయి
బాత్రూమ్ వస్తుంది.
పంపించకు పంపించకు.
నిజంగా ప్రామిస్, ప్రామిస్ మామ, అంటే ఒక చిల్లి. అరే నిజంగా ఆ చిల్లి నిజంగా
వద్దురా వద్దురా వద్దురా.
బాత్రూమ్ వస్తుంది.
ఇగో.
బాత్రూమ్ దగ్గర కూడా ఏంటి?
సోనియా.
చూద్దాం వీడియో తీసుకోదా గుద్దల వీడియో. లైక్
సాయి ఏమనిపిస్తుందిరా? అబ్బో వాసు. ఏమైందిరా? చెప్పు చెప్పు, ఏమనిపిస్తుంది? ఆ?
ఏమైంది సాయి?
హాయ్ నిశాంత్ అన్న. హాయ్ హాయ్. ఏమనిపిస్తుంది సాయి? లంచోడు కరే.